ఫ్రెండ్స్, నేను మీ Karan. తప్పిదం. మనిషి ఎన్నో బంధాలు, స్నేహాలు కలిగి ఉంటాం. ప్రవర్తనలో తేడా రావచ్చు. మనస్తత్వాన్ని బట్టి మార్పు జరుగుతుంది ఒక్కొక్కసారి. మనిషి చేత తప్పిదము ఎవరు చేయిస్తారు? సరిదిద్దుకునే అవకాశం కలిగి ఉన్నా కూడా ఆ తప్పును చేయకూడదు. స్నేహబంధం పరిమళిస్తుంది. ఒక్కసారి ఒక తప్పును చేసినప్పుడు ఆ తప్పుకు సారీ అనే పదం ద్వారా ఎదుటివారికి చాలా ఆనందం కలుగుతుంది. నీకు కూడా మనశ్శాంతి లభిస్తుంది. అప్పుడప్పుడు చేసే తప్పిదం వల్ల ఒక్కొక్కసారి మంచి జరగచ్చు, చెడు జరగచ్చు. ఆ ప్రవర్తనలో మనం మార్పు తెచ్చుకుంటే మనకు అవి ఒక అనుభూతిగా మిగిలిపోతుంది. సర్దుకున్న తప్పిదము ఒక మంచి మార్గంలో నడిపిస్తుంది. అదే మనకు ఒక మధురానుభూతిగా మిగిలిపోతుంది. కనుక తప్పిదము చేసినప్పుడు దాన్ని సరిదిద్దుకునే అవకాశం మనకు కలిగిస్తుంది. ఆ తప్పును సరిదిద్దుకుందాం. Thank you.